సార్, నా పేరు పగడాల.సైదులు యాదవ్. తిరుమలగిరి సాగర్ మండల్ హెడ్ క్వార్టర్లో తిరుమలగిరి గ్రామం మా విలేజీ. మా యొక్క డిస్టిక్ నల్లగొండ, నియోజకవర్గం నాగార్జున సాగర్ నియోజకవర్గం సార్. జయవీరారెడ్డి ఎమ్మెల్యే గారు సార్, రఘువీరారెడ్డి గారు ఎంపీ. రాజకీయాల్లోకి నేను వచ్చేసి గత 15 ఇయర్స్ నుంచి కూడా పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తూ ఉన్నాను సార్. నేను ఆ రోజు కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. ఆ తర్వాత వచ్చేసి కార్యక్రమాలు ప్రజల మధ్యలో మేము అన్ని రకాలుగా చూస్తూ ఉన్నాం సార్. పార్టీ నుంచి ఏదైతే సంక్షేమ పథకాలు కావచ్చు, వాటిని ప్రజల మధ్యకు తీసుకుపోవడంలో ముందుండి అన్ని రకాలుగా ప్రజలకు ఏ విధంగానైతే అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా పార్టీ యొక్క సంక్షేమ పథకాలు అందిస్తూ ఉన్నాం సార్. గతంలో బీఆర్ఎస్ పార్టీ ఇబ్బందులు అని చెప్పేసి అంటే ఇక మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టారు సార్. అన్ని రకాల కేసులకు గురి చేయటం, ఆ కేసులు పెట్టించేసేసి పార్టీలకు తీసుకోవడం జరిగింది సార్. దాంట్లో చాలా బాధానీయంగా మేము ఎన్ని అంటే ఆర్థిక నష్టం అన్ని రకాలుగా నష్టపోయి ఉన్నాం సార్. కాకపోతే భగవంతుడు 100% ప్రజలు ఉన్నారు కాబట్టి ప్రజలు ఖచ్చితంగా కాలం నిర్ణయిస్తారు సార్, కాలం సమాధానం చెప్తుంది. ఎందుకంటే మేము ఎక్కడ కూడా నిజాయితీకి నిలువ అద్దం లెక్కనే పనిచేసుకుంటూ జరుగుతున్నది కాబట్టి అది ఏ పార్టీలో పనిచేసినా కావచ్చు క్రియాశీలకంగానే పనిచేస్తూ ఉన్నాం సార్. మెయిన్గా నోముల భగత్ ఓడిపోవడానికి ఆయనకు బాగా అంటే బాగా తట్టుకోలేనటువంటి ఈ మూర్ఖత్వ లక్షణంతోనే ఓడిపోయింది సార్. నేను సేవ చేసుకోవడానికి ముఖ్య కారణమే నోముల భగత్ సార్. ఎందుకంటే నన్ను టార్గెట్ చేసిండు. నన్ను టార్గెట్ చేసిన తర్వాత అరే నీ దగ్గర పనిచేసుకున్న దానికంటే ఏంది నా గ్రామంలో నా ప్రజల మధ్యలో ఏంది ఎవరైనా సరే ఒక ఆలోచనలో పడతారు. నేను ఏదంటే ఎంతవరకు కష్టపడి పార్టీకి అన్ని రకాలుగా సేవలు అందించుకుంటూ ఉన్నా కానీ మమ్మల్ని గుర్తించినప్పుడు మేము ఆటోమేటిక్గా మా ప్రాంతానికి వచ్చేసి మేము ఇక్కడ ప్రజల మధ్యలో అన్ని రకాల సేవలు చేసుకుంటూ ఉన్నాం కాబట్టి రేపు కాలం కూడా సమాధానం చెప్తారు సార్. ఈరోజు ఆయనకి ఏ రకమైనటువంటి పరిస్థితి అయితే తీసుకొచ్చిందో ప్రజలు, రేపు పనిచేసేటటువంటి వ్యక్తులకు కూడా కాలం సమాధానం చెప్తుంది సార్. ఎస్సీ వర్గీకరణ పైన ఎస్సీలు అందరు కూడా అన్ని రకాలుగా ఆలోచన చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా వాళ్ళ పట్లనే బాగా దృష్టి పెట్టేసి అన్ని రకాలుగా ఏ రకంగా ముందుకు తీసుకుపోవాలి, వీళ్ళకి ఏ రకంగా మంచి న్యాయం చేయాలనే ఒక ఆలోచనని ఆయన సూచన మేరకు ఆలోచన చేస్తున్నారు సార్. సూచనలు తీసుకొని అనుకున్నంత తొందరలో ప్రభుత్వం ఎస్సీలకు మంచి అవకాశం కల్పించే ఏర్పాటు కూడా చేస్తారు సార్. 100% జరుగుతుంది సార్. ఎందుకంటే ఆలోచన కూడా చేస్తూనే ఉన్నాడు కదా సార్. అందరి సూచన మేరకు ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమం పంచాయతీ రాజ్ ఎన్నికలు జరగాల్సింది ఇప్పుడు పోస్ట్ పోన్ చేసుకుంటూ ఉండేసి గ్రౌండ్ లెవెల్లో కూడా వీటిని ముందుకు తీసుకుపోయే భాగంగా ఉన్నాడు. 100% బీసీలకు అవకాశం ఇస్తా అని చెప్పేసి రేవంత్ రెడ్డి సార్ చెప్తూనే ఉన్నాడు సార్ సీఎం గారు. కేంద్ర బడ్జెట్ మీద ఉన్నటువంటి ఆలోచన ఏంటంటే ఎంతో ట్రై చేస్తున్నాడు, ఎంతో క్రియాశీలకమైనటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాడు, అందరి నిర్ణయాలు తీసుకుంటున్నాడు. అక్కడ మోడీ గారు కూడా కొంచెం పూర్తిగా మా తెలంగాణ రాష్ట్రం మీద పూర్తి చొరవ పెట్టేసి అక్కడ ఆంధ్ర వైపే కాకుండా కూటమినే గుర్తించుకోకుండా మేము అందరం కలిసి చేస్తేనే ఇక్కడ మీరు ఎంపీ సీట్లు రావడం జరిగింది. అన్ని రకాలుగా ఆలోచనలు చేస్తున్నారు. ఒకసారి మా పై కూడా మీరు చొరవ పెట్టేసి మీరు ఖచ్చితంగా సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా అన్ని రకాల నిధులు నియామకాలు ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్రం నుంచి నేను ఒక ఇక్కడ మారుమూల ప్రాంతమైనటువంటి నాగార్జున సాగర్ నియోజకవర్గం నుంచి ఇక్కడ తిరుమలగిరి సాగర్ మండలం నుంచి నా పేరు సైదులుగా నేను మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాను సార్. ఖచ్చితంగా మీరు మా సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా అన్ని రకాలుగా నిధులు నియామకాలు అప్పచెప్ప మాకు రావాల్సినటువంటి వాటా మాకు రావాల్సిందే కోరుతా ఉన్నాం సార్. బెల్ట్ షాపులు వచ్చేసి ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితిని బట్టేసి అన్ని రకాలుగా అధ్యయనం చేసుకుంటూ ఉన్నటువంటి పరిస్థితిని బట్టేసి బెల్ట్ షాపులు అనుకున్నంత ఇదిగానేం లేవు సార్. చేసే కార్యక్రమాలు అయితే చూసి ఆలోచన ప్రకారంగా చేస్తుంటారు సార్. ఇప్పుడు చాలా అంటే చట్టం తన పని తాను చేసుకుంటా పోతున్నారు సార్. ఎక్కడికక్కడనే కూడా కట్టుదిట్టమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు. అన్ని రకాలుగా ఇవాళ మహిళలను కాపాడడం కానీ ఎక్కడ అన్ని రకాలుగా కూడా అధ్యయనం చేసుకుంటూ ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా వాళ్ళకు ముఖ్యంగా వాళ్ళందరినీ మీటింగులు ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి అంటే విలేజ్ మండలాల వారికి కూడా ఉన్నటువంటి సబ్ ఇన్స్పెక్టర్ కావచ్చు, సర్కిల్ ఇన్స్పెక్టర్ కావచ్చు, డివిజన్లో ఉన్నటువంటి డిఎస్పీ గారు కావచ్చు, ఇక్కడ నల్గొండ జిల్లాలో కావచ్చు, ప్రతి దగ్గర కూడా చాలా అంటే చాలా ఆలోచన ప్రకారంగా పోలీస్ వ్యవస్థ మాత్రం చాలా క్లియర్గా చురుగ్గా పనిచేస్తున్నారు సార్. 100% యువత రాజకీయాల్లోకి రావాల్సింది సార్. యువత వస్తేనే మార్పు వస్తుంది కదా సార్. మార్పు కావాలంటే యువత రావాల్సింది. ఎంపీ పాలన కూడా ఇప్పుడు జిల్లా మొత్తం ఆయన ఎంపీ చూసుకోవాలి కాబట్టి కంపల్సరీ ఈ యొక్క జైవీరారెడ్డి కావచ్చు ఎమ్మెల్యేగా, రఘువీరారెడ్డి కావచ్చు ఎంపీగా, వాళ్ళు అనునిత్యం ప్రజల మధ్యలో ఉండి వాళ్ళకు సేవలు అందించడంలో ముందుగా వాళ్ళ పాత్ర వాళ్ళు పోషించుకుంటూ మళ్ళీ ఏ రకంగా దీన్ని ముందుకు తీసుకుపోవాలి, మళ్ళీ వచ్చే 5 సంవత్సరాలు కూడా మేము ఏ రకంగా అభివృద్ధి చేస్తేనే కదా సార్ ఖచ్చితంగా మనకు ప్రజలు పట్టం కట్టేది. కాబట్టి అనునిత్యం ఇక్కడ ఎంపీ రఘువీరారెడ్డి కావచ్చు, జైవీరారెడ్డి కావచ్చు ప్రజలకు అందుబాటులో ఉండేసి వాళ్ళ యొక్క విధులు పర్ఫెక్ట్గా నిర్ణయించడం జరుగుతుంది సార్. ఇప్పుడు మొన్న జరిగినటువంటి గత 5 సంవత్సరాలు ఇప్పుడు ప్రజెంట్ మాజీ సర్పంచ్గా ఇక్కడ శ్రవణ్ కుమార్ రెడ్డి అని చెప్పేసి అని ఇక్కడ సర్పంచ్గా చేసి ఉండే సార్. 5 సంవత్సరాల అభివృద్ధి ఎట్లా ఉన్నది, ఏం సంగతి అనేది అది పూర్తిగా ప్రజలు ఆలోచన చేస్తారు. మాకైతే అభివృద్ధి శూన్యం. ఎందుకంటే మా దగ్గర ఉన్నటువంటి సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, కరెంటు కావచ్చు, ప్రతిదీ ఇక్కడ మేము మొన్న అయ్యేటప్పుడు ఇక్కడ గ్రామ పంచాయతీ ఎన్నికలు లేవని చెప్పేసి అని 209 లైట్స్, స్ట్రీట్ లైట్స్ కూడా గ్రామానికి అన్ని రకాలుగా ఏదో ఒక కారణం అంటే ఇది పెద్ద గ్రామం సార్, చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి గ్రామం. కానీ దయచేసి అనుకున్నంత తొందరగా కూడా ఇక్కడ మనకు స్థానిక ఎన్నికలు కూడా వస్తే అన్ని తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా అన్ని గ్రామాలు అభివృద్ధి పదంలో నడుస్తాయని చెప్పేసి అని ఆలోచన చేస్తున్నాం సార్.
సర్పంచ్గా తప్పకుండా నేను పోటీ చేసే ఆలోచన నాకు మనస్ఫూర్తిగా ఉన్న సార్. పోటీ చేసి ప్రజలకు అందుబాటులో ఉండేసి వాళ్ళకి అన్ని రకాల సేవా కార్యక్రమాలు అందించాలని చెప్పేసి అని ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, అన్ని రకాలుగా మేము పూర్తిగా ఆలోచన చేసేటటువంటి పరిస్థితి చేస్తూ ఉన్నాను సార్. ప్రజలకు అందుబాటులో ఉంటాను. ఇదే గ్రామంలో పుట్టినా, ఇదే గ్రామంలో పెరిగినా, ఇదే గ్రామంలో చదువుకున్నా, ఇక్కడ నేను ఒక ఆటో డ్రైవర్గా ఉండి కూడా ఏంది గతం నుంచి ఈ రోజు వరకు కూడా మేము గత 24 సంవత్సరాల నుంచి ప్రజలకు పూర్తి సేవలు అందించుకుంటూ మేము ముందుకు వస్తున్నాం సార్. సార్ సైదులను జిల్లా నాయకత్వం అంటే చెప్పి నేను నా యొక్క గ్రామంలో ఫస్ట్ నా గ్రామం నన్ను ఆశీర్వదించేసిన తర్వాతనే నేను జిల్లా వరకు కూడా నేను అది ప్రజల నిర్ణయం ఉంటుంది సార్, అధిష్టాన నిర్ణయం ఉంటుంది. అన్ని రకాలుగా ఆలోచన చేస్తుంది, అధ్యయనం చేసుకుంటూ ఎవరికి ఏది ఏ పదవులు అప్పచెప్పాలనో, ఎవరికి ఏ రకమైనటువంటి క్రియాశీలకమైనటువంటి పోస్టులు అప్పచెప్పాలో అది అధిష్టానం నిర్ణయిస్తుంది. నేనైతే ఖచ్చితంగా నా గ్రామానికి సేవలు చేసేటటువంటి ఆలోచనతోనే ఉన్నాను సార్. 100% అంతో ఇంతో మార్పు కోరుకుంటారు సార్. ఎవరికైనా సరే కనీసం చిన్న స్వార్థం అయితే ఉంటుంది సార్. ఎందుకంటే ఇప్పుడు వాస్తవికంగా చెప్పాలంటే బీసీలు ఎంతో లక్షలాది మంది ఉన్నారు. మరి బీసీలకు కూడా మంత్రి పదవులు కూడా రావాలని చెప్పేసి అని మేము కోరుకుంటా ఉన్నాం. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా సార్ సీఎంగా కావడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే మీలాంటి యంగ్ అండ్ డైనమిక్ లీడర్గా అన్ని రకాలుగా మీరు అభివృద్ధి పదంలో తీసుకుపోయే ఆలోచన చేస్తున్నారు. ఖచ్చితంగా బీసీలకు కూడా మీ వల్ల న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము ఆలోచన చేస్తున్నాం. నేను ఒక బీసీ బిడ్డగా మీరు ఖచ్చితంగా ఆలోచన చేస్తారు, ఆ నమ్మకం మాకు ఖచ్చితంగా ఉన్నది సార్. దయచేసి నేను ఓటర్లని ప్రతి ఒక్కరిని వేడుకునేది ఏంటంటే తప్పకుండా మీరు ఆలోచన చేయండి. మద్యం కావచ్చు, మనీ కావచ్చు, డబ్బు పరంగా అన్ని రకాలుగా ఆలోచన చేసుకోకుండా నిజాయితీకి నిలువు అద్దం లేక పనిచేసేటటువంటి నాయకుడు ఎక్కడో ఒకరు ఉంటారు, వాళ్ళనే ఎంచుకోండి. అది నన్నా ఇంకొకరినా ఇంకొకరినా అనేది చెప్పట్లేదు. తప్పకుండా మీరు మార్పు కోరుకోండి, మీకు సేవలు అందిస్తున్నటువంటి వ్యక్తినే ఎంచుకొని మీరు నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి అని నేను ప్రజలకు తెలియపరచుకుంటున్నాను సార్. మాకు అవకాశం ఇచ్చేసి మమ్మల్ని గెలిపిస్తే నేను ప్రజలకు అనునిత్యం అందుబాటులో ఉండి ఏంది వాళ్ళకు అన్ని రకాలుగా సేవా కార్యక్రమాలు కావచ్చు, వాళ్ళకు చిన్న చితిక ప్రతి ఒక్కటి కూడా సార్ ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఈ రోజు వరకు కూడా సార్ మేము ఎన్నో రకాలుగా అంటే పేదవాడు కన్నీటితో ఉంటే మేము తట్టుకోలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే నేను కూడా ఒక పేద బిడ్డగా, నేను ఒక సాధారణ రైతు కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి సార్. నేను మా నాయన పేరు పగడాల భిక్షం, మా అమ్మగారి పేరు సోమమ్మ. నేను ఎంత పేదవాడినో మా ప్రజలందరికీ కూడా తెలుసు. ఈ పేదవాడి కడుపులో పుట్టేసి పేదోళ్ళ కష్ట సుఖాలన్నీ కూడా నాకు తెలుసు కాబట్టి నేను అదే పేదరికం నుంచి వచ్చిన కాబట్టి దయచేసి మనల్ని అర్థం చేసుకునేటటువంటి నాయకుడిని ఎంచుకోండి అని చెప్పేసి ప్రజలను వేడుకుంటున్నాను సార్.